సినిమా ఎట్లా అనిపించింది? మీరు చూశారు కదా.
ముందుగా చెప్పాలంటే విజయ్ దేవరకొండ నిజంగా ముందుగా హ్యాట్సప్. ప్రతి ఒక్క ప్రతి ఒక్క భగవంతుని దయ వల్ల మీరు ఇంకా ముందుకు పోవాలి. ఒక వెంకటేశ్వర స్వామి, ఒక శివుడు, ప్రతి ఒక్క దేవుడు, ప్రతి ఒక్కళ్ళు అందరినీ ముంగలు నిలబడాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్న. భగవంతుడు అందరి ఆశీర్వాదాల ఇంకొక మెట్టు ఎక్కాలన్నా అంటే ఎన్నో అడ్డంకులు వస్తాయి, ఎన్నో వస్తుంటాయి, అవి కామన్ పట్టించుకోవద్దు. సినిమా మాత్రం హిట్ కొట్టినా లేదా అది ఇంపార్టెంట్ మనకు కావాలి. ఈ సినిమా కింగ్ కాంగ్ సినిమా అంటే ఒకటి ఒక డిఫరెంట్ మూవీ ఇది. అంటే ఈ సినిమా చూసుకుంటే మన ఒక యాంగిల్ లా ఒక అన్న తమ్ముడు అంటే ఎలా ఉండాలో, ఒక అనుబంధం, ఒక అన్నను కాపాడుకోవాలంటే ఎలా ఎంత దూరం పోయి ఒక సముద్ర ఒక దాటిపోయి అన్నను కాపాడుకుని పోతాడు ఒక పోలీస్ ఆఫీసర్ లెక్క. ఇది ఒక క్యారెక్టర్, ఒక డిఫరెంట్
అంటే ఈ సినిమాలో విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ అట్లాగే ఉందా?
యాటిట్యూడ్ అని ఉండదండి మేడం. అంటే ఇప్పుడు ఒక మాట చెప్తా, ఒక రవితేజ యాక్టింగ్ ఏ క్యారెక్టర్కి ఎలా పడితే బాగుంటుంది స్క్రీన్ మీద ఆయన తగ్గట్టే ఉంటుంది. ఒక చిరంజీవి యాంగిల్ ఎలా చూస్తే ఎలా బాగుంటుంది అలానే ఉంటుంది. విజయ్ దేవరకొండ యాంగిల్ ఎలా చూస్తే ఎలా బాగుంటుంది అలానే. అంటే ఒక డిఫరెంట్ యాంగిల్ వీళ్ళంతా. అంటే ఇప్పుడు యాటిట్యూడ్ అని ఉండదు అంతే, అది ఆయన ఉండకం అలా ఉంటాడు. యాటిట్యూడ్ అనుకుంటే దానికి ఏం చేయలేము. ఒక్కొక్క హీరో ఒక్కొక్క లాగా ఉంటారు, ఆయన ఉండకం అలానే ఉంటాడు విజయ్ దేవరకొండ.
అసలు సినిమా బాగోలేదని చాలా మంది అంటున్నారు, మీరెందుకు బాగుందని చెప్పని అంటున్నారు?
అంటే ఇప్పుడు ఒకటి చెప్పాలా, ఒక నేను ఒకటే చెప్తున్నా, బాగుందని ఎందుకు చెప్తున్నా, ఒక అక్కడ అన్న తమ్ముడు క్యారెక్టర్ కాబట్టి అన్న అంటే ఇష్టపడతాను నేను. అంటే ప్రతి ఒక్క ఇంట్లో అన్న అంటే ఇష్టపడేటోళ్ళు ఎవరు ఉండరు. అది ఇష్టం అనేది ఎప్పుడైనా చెప్పుకుంటాం, అదే ఇష్టంతో నేను చెప్తున్నా. ఒక అన్న తమ్ముడు అనుబంధం ఏంటో ఏందో ఆ సినిమాలు చూస్తే మనకు తెలుస్తుంది, అంత బాగుంది.
అంటే కేజీఎఫ్ ని కాపీ కొట్టి తీసినట్టుగా ఉంది అని చెప్పని అంటున్నారు.
ఇక అన్నటోళ్ళు మస్తు చెప్తారు మేడం, అట్లా కేజీఎఫ్ అంటారు, ఏదో చెప్తారు, ఏ అన్నటోళ్ళు మస్తు చెప్తారు. అలా కేజీఎఫ్ లెక్క తీయాలంటే అలా అట్లనే తీస్తారు కదా మీరు, అట్లనే తీస్తారు. కింగ్ కాంగ్ సినిమా ఎలా ఉందో ఒక క్యారెక్టర్ తగ్గట్టు దాని తగ్గట్టు సినిమా తీసి దాన్ని మనం ఎప్పుడైనా పోల్చొద్దు. దేనికి దానికి పోల్చుతామని అట్లా పోల్చుకుంటే పోల్స్తే ఇక సినిమాలు మొగలం చూడం. ఇక ఏ సినిమా ఎంజాయ్ చేయాలో ఆ సినిమా ఎంజాయ్ చేయాలి.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపిస్తుంది?
హీరోయిన్ యాక్టింగ్ మాత్రం చాలా బాగా చేసింది. అంటే నేను లాస్ట్ టైం మాస్ మహారాజా పక్కకు చేసిన యాక్టింగ్ అందులో ఎంత బాగా చేసినా ఇందులో కూడా చాలా బాగా చేసింది. మేడం ఆల్ the best మీకు, ఎందుకంటే మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందు సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా మేడం. మీ యాక్టింగ్ చాలా బాగుంది, చాలా బాగా చేసింది.
మ్యూజిక్ ఏంటి, డాన్స్ ఎట్లా ఉంది?
డ్యాన్స్ బాగుంది. అనిరుద్ అనిరుద్ మ్యూజిక్ మాత్రం ఇక్కడ పెద్ద పిల్లలు అని చెప్పొచ్చు. సినిమాకి బాగా మ్యూజిక్ కొట్టిండు. ఇలా సినిమా నిలబడ్డా కారణం మ్యూజిక్ తోటి ఒక డైరెక్టర్ తోటి అని చెప్పొచ్చు. అందరు కష్టపడ్డారు, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు.
మీరు ఎంత రేటింగ్ ఇస్తారు?
ఫైవ్ కి త్రీ ఇస్తాను.
ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటున్నారు?
నేను కలెక్షన్ చెప్పా, సినిమా బాగుందా చూసినామా అది ఎంజాయ్ చేసినామా అంతవరకే. సినిమా బాగున్నా బాగాలేక మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ సినిమా వస్తుంది, అంతవరకే చూడాలి.
ఫ్యామిలీతో చూడొచ్చా?
ఆ చూడొచ్చు, ఎందుకంటే అన్న తమ్ముడు అనుబంధం కాబట్టి, అన్న తమ్ముడు అనుబంధం కాబట్టి చూడొచ్చు, బాగుంటది. ఒక family entertainment cinema, super cinema.
Second part కూడా ఉందంట ఈ మూవీకి.
ఇప్పుడు చూసిన సినిమా ఎంజాయ్ చేయాలి, సెకండ్ పార్ట్ వచ్చినా మనం మళ్ళీ చూసుకోవచ్చు.
ఆ సెకండ్ పార్ట్ అవసరమే అంటారా ఈ స్టోరీకి?
అట్లా అనుకోదు, ప్రతి సినిమా మనం సెకండ్ పార్ట్ తీద్దాం సెకండ్ పార్ట్ తీద్దాం అని కాదు. ఏ సినిమాకి సెకండ్ పార్ట్ తీసినా అది సెట్ అవుతుంది. ఏది పడితే అది తీస్తే సెకండ్ పార్ట్ సెట్ కావాలి. ఎక్కడి వరకు చూడాలి అక్కడ వరకు ఎంజాయ్ చేయాలి.
ఈసారైనా విజయ్ దేవరకొండ హిట్ కొడతారు అనుకుంటున్నారా?
ఆల్రెడీ ఇట్టు కొట్టేసిండు, ఇట్టు కొట్టినా కొట్టకున్నా సినిమాలు తీస్తూనే ఉంటాడు, సినిమాలు వస్తూనే ఉంటే ఫ్యాన్స్ చూస్తూనే ఉంటారు, అది కామన్. అది ఈసారి మాత్రం సినిమా ఓకే బాగుంది. ఓకే.